సుసంపన్న భారతదేశం ఇంగ్లీష్ వారి చేతుల్లోకి ఎలా వెళ్ళింది? యూరోపియన్ వ్యాపారులు భారత భూభాగాన్ని ఎలా తమ ఆధీనంలోకి తీసుకున్నారు? 13వ శతాబ్దం నాటి ప్రపంచ రాజకీయ పరిస్థితులు ఎలా ఉండేవి అనే అంశాలను మీ ముందుకు తీసుకురావడానికి ఈ చిన్ని ప్రయత్నం. సామాన్య శకం 1453 నుండి 1947 స్వాతంత్రం వచ్చే నాటి వరకు వలస పాలకులు ఎలా వచ్చారు అన్నది మొదలుపెట్టి ఎలా వెళ్లారు అన్నంత వరకు అసలైన చరిత్ర మీ ముందుకు తెస్తున్నాను. bhaarateeyam సిరీస్ లాగానే ఈ సిరీస్ను కూడా ఆదరిస్తారని భావిస్తున్నాను. ఇక చరిత్ర పుటల్లోకి ప్రవేశిద్దాం. భారతదేశానికి రాకపూర్వం బ్రిటన్ అనేది ఒక చిన్న దేశం. అక్కడి ప్రజలు ప్రధానంగా గొర్రెల వంటి పశువులను మేపుకునేవారు. ఆనాటికి యూరోప్లో కాస్త నాగరికమైన దేశాలు ఇటలీ, పోర్చుగల్, స్పెయిన్ దేశాలు మాత్రమే. స్పెయిన్, పోర్చుగల్ దేశాల్లో కాస్త బలమైన ఓడలను తయారు చేయడం అప్పుడప్పుడే ప్రారంభించారు. 2000 సంవత్సరాల కంటే ముందే భారతీయ వ్యాపారులు యూరోప్లోని అనేక దేశాలకు సరుకులను రవాణా చేసేవారు. ప్రధానంగా రోమ్కు నూలు వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలను సరఫరా చేసేవారు. వాటికి బదులుగా బంగారం, వెండి మాత్రమే తీసుకునేవారు. అయితే నేడు ఇస్తాంబుల్గా పిలువబడుతున్న తుర్కియే నగరం నాడు కాన్స్టాంటినోపుల్గా పిలువబడేది. ఇటు భారతీయ వ్యాపారులకు అటు యూరోపియన్ వ్యాపారులకు ఇది వ్యాపార కూడలిగా ఉండేది. మరొక మార్గం పర్షియా, ఒట్టోమన్ సామ్రాజ్యం మీదుగా రోమ్తో వాణిజ్యం చేసేవారు. ఆ సమయంలో పర్షియన్ వ్యాపారులు భారతీయ వ్యాపారులకు సహకరించేవారు. అయితే ఉస్మాన్ వఘజ్ అనే యోధుడు తుర్కియే జాతిలోని కయే తెగకు చెందినవాడు. సామాన్య శకం 1453 మే 29న కాన్స్టాంటినోపుల్ నగరాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఒట్టోమన్ సామ్రాజ్యంలో కలిపేసుకున్నాడు. ఇతడు వ్యాపారుల పట్ల కర్కశంగా వ్యవహరించడమే కాకుండా వారిని దోచుకునేవాడు. దీనితో అటు యూరోప్ వ్యాపారులు కానీ ఇటు భారతీయ వ్యాపారులు కానీ అటువైపు వెళ్ళలేకపోయారు. దీనితో విదేశీ వర్తకులతో కళకళలాడిన కాన్స్టాంటినోపుల్ నగరం వ్యాపారాలు లేక బోసిపోయింది. భారతదేశం నుండి దిగుమతి అయ్యే నూలు వస్త్రాలు, సుగంధ ద్రవ్యాల కొరత ఏర్పడడంతో యూరోప్లోని అనేక దేశాలు అల్లాడిపోయాయి. దీనితో భారతదేశానికి మరో మార్గం కనుక్కుంటే తప్ప తమకు సుగంధ ద్రవ్యాలు లభించవని యూరోపియన్లు తెలుసుకున్నారు. దీనిలో భాగంగానే సామాన్య శకం 1492లో columbus, 1497లో vascodagama, 1519లో ఫెర్డినాండ్ magellan ల సాహసయాత్రలు జరిగాయి. వారిలో ఒక్క vascodagama మాత్రమే భారతదేశాన్ని కనుక్కోగలిగాడు. దారి తెన్ను లేకుండా బయలుదేరిన columbus అప్పటి వరకు యూరోపియన్లకు తెలియని america ఖండాన్ని కనుక్కున్నాడు.
1519 సెప్టెంబర్ 20న భారతదేశానికి దగ్గరి దారి కనుక్కోవడానికి బయలుదేరిన పోర్చుగీసు నావికుడు ఫెర్డినాండ్ magellan 237 మంది నావికులతో 5 ఓడలతో పశ్చిమ దిశగా బయలుదేరాడు. ఎన్నో కష్టనష్టాలు ఎదుర్కొన్నాడు. కొన్ని ప్రాంతాల్లో దాడులను సైతం ఎదుర్కొన్నాడు. కానీ భారతదేశాన్ని మాత్రం కనుక్కోలేకపోయాడు. చివరికి 1522 సెప్టెంబర్ 6న 3 సంవత్సరాలకు తిరిగి స్వదేశానికి కొంతమంది నావికులు చేరుకున్నారు. ఈ బృందంలో 237 మంది సాహసయాత్రకు బయలుదేరగా కేవలం 18 మంది మాత్రమే చావు తప్పి కన్నులొట్టబోయి స్వదేశానికి చేరుకున్నారు. మిగిలిన వారందరూ మృత్యువాత పడ్డారు, ఫెర్డినాండ్ మాజిలాన్తో సహా. 1521 ఏప్రిల్ 27న ఫిలిప్పీన్స్లో 40 ఏళ్ల వయసున్న magellan స్థానికుల విషం పూసిన బాణాల దెబ్బకు మరణించాడు. యూరోపియన్లు ఇంత ప్రాణాంతకమైన ప్రయాణాలకు ఎందుకు ఒడిగట్టారు? ఎందుకంటే సుగంధ ద్రవ్యాల వ్యాపారం వందల రెట్లు లాభాలను సంపాదించి పెట్టేది. సామాన్య శకం 1492లో అక్టోబర్ 12న 3 నౌకలలో బయలుదేరిన columbus అక్టోబర్ 12న america ఖండానికి చేరుకున్నాడు. అక్కడ ఉన్న రెడ్ ఇండియన్ తెగలను చూసి తాను భారతదేశాన్ని చేరుకున్నానని సంబరపడ్డాడు. కానీ వెంటనే అనుమానం కలిగింది. అక్కడి ప్రజలు చూడడానికి ఇండియన్స్ లాగే ఉన్నారు, కానీ బంగారు వజ్రాలతో తాపడం చేసిన ఇళ్లు కనపడడం లేదే అని అనుమానపడ్డాడు. తాను చేరింది ఇండియాకే అని అతడు బలంగా నమ్మాడు. 1493లో తాను బంధించిన రెడ్ ఇండియన్లతో స్పెయిన్కు చేరుకున్నాడు. columbus కనుగొన్నది ఇండియా కాదని, కొత్త భూభాగమని 20 మే 1506 వరకు, అంటే ఆయన చనిపోయే వరకు ఆయనకు తెలియదని, అది ఇండియా అనే నమ్మేవాడని యూరోపియన్ చరిత్రకారులు అంటారు. ఇది ఎంతవరకు నిజమో మరి. ఇక 1497 జూలై 8న మరో యూరోపియన్ దేశం పోర్చుగల్ నుండి భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొనడానికి సాహసయాత్రికుడిని పంపింది. అతడే vascodagama. అయితే vascodagama భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుక్కున్నాడు. ఎలా కనుగొన్నాడో తర్వాత ఎపిసోడ్లో వివరంగా తెలియజెప్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మన ఛానల్ను మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ను ఎంచుకోండి. నేను చేసే తదుపరి వీడియోల నోటిఫికేషన్లు మీకు అందుతాయి. జై హింద్.